వీడియో వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అమ్మతేజ గారితో ఆయన ఫోన్ నెంబర్ ఎవరో పంపిస్తే ఇప్పుడే మాట్లాడాను, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడాను, నేనే కాల్ చేశాను. ఆయన మాట్లాడుతూ, అన్న నేను చాలా చిన్నోడినన్నా, మిమ్మల్ని ఎందుకంటానన్నా, రెండు లక్షలు డబ్బులు అడిగింది మీరు కాదు నన్ను, నేను మిమ్మల్ని అనలేదు అంటున్నాడు. అలాగే ఈరోజు వైరల్ అయింది ఏదో వీడియో కదా, ఇన్స్టాగ్రామ్లో అది పెట్టారని చెప్పి పంపించారు. ఆ వీడియోలో స్వస్థత విజయవాడకు రా, అది చూసిన తర్వాత నీ వాళ్ళే వచ్చి నిన్ను తొంతారు, ఛాలెంజ్ చేస్తున్నాను అనేదో మాట్లాడిన వీడియో ఉంది కదా, అది కూడా మిమ్మల్ని అనలేదన్నా, ఇప్పుడు మూడు నెలల క్రిందటి వీడియో అది, ఈరోజు కావాలని ఎవరో మీకు పంపించారు అని అంటున్నాడు. సో ఇవన్నీ కూడా వీటన్నిటిపై అయితే కూడా నేనే క్లారిటీ ఇస్తానన్నా, వీడియో మాట్లాడతాను, నేను క్లారిటీ ఇస్తాను అంటున్నాడు. మీతో ఫోన్లో మాట్లాడదామని చాలా ట్రై చేశాను, నాకు వీలు పడలేదు అన్నాడు తమ్ముడు. సో ఇరవై ఐదో తేదీ కాకినాడ మీటింగ్ అయ్యాక మీ ఇంటికే వచ్చి కలుస్తానన్నా అన్నాడు ఆయన. నేనైతే కాకినాడలోనే కలుద్దాం తమ్ముడు, కలిసి ప్రేమగానే ఒక లైవ్ డిస్కషన్ చేద్దామని చెప్పాను, అది లైవ్ ఇద్దామని చెప్పాను. సరే అన్న అన్నాడు. అయితే సభ అయిపోయి సభ అయిపోయిన తర్వాత అది ప్లాన్ చేద్దాం, నీ కాకినాడ సభ పూర్తి అయిపోయిన తర్వాత అది ప్లాన్ చేద్దామని చెప్పాను. సో కాబట్టి చాలామంది కోతి కొబ్బరికాయ దొరికినట్టు ఓ తెగ వీడియోలు మహాడేసుకుని ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి నచ్చినట్టుగా పెట్టేసుకుంటున్నారు కొంతమంది. సో వీటన్నిటి మీద కూడా నేను క్లారిటీ ఇస్తాను. ఒక ముగింపు ఈ యొక్క విషయానికి పలకడానికి నేను ప్రయత్న పడుతున్నాను కాబట్టి అందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. God bless you all. Thank you. మరలా నేను అప్డేట్ ఇస్తాను మీకు. Thank you.